ఏనుగు. రాజా, సన్యాసి, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. సన్యాసి కొయ్యతో చేసిన ఆడబొమ్మను కాలితో కూడా ముట్టుకోరాదు. ఆడమ్మాయి బొమ్మ కాలితో కూడా నువ్వు ముట్టుకోకూడదు సన్యాసి. దానిలోంచి కూడా వస్తుంది కరెంటు, దాని దుంపదెగ. అలా ముట్టినట్లయితే ఏనుగు శరీర స్పర్శకు బందీ అయినట్లుగా సన్యాసి అంతటి వాడు మాయలో పడి బందీ అయిపోతాడు. చూశాం కదండి బోళ్ళు కథలు, పరాశరుడు, తర్వాత విశ్వామిత్రుడు, ఇనపగోచీలు పెట్టుకుని కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు తపస్సు చేసిన మహానుభావులు పడిపోయారు అంతే. సరే, దానిలో ఏదో అంతరార్థము ఆ తర్వాత పారమార్థము ఉన్నాయి, అవి వేరే సంగతి, మనకు ఇప్పుడు అది కాదు. సన్యాసి కూడా చెడిపోయే అవకాశం ఉంది. తర్వాత ఏనుగులను పట్టేవారు ఆడ ఏనుగు బొమ్మలను పెద్ద పెద్ద గోతులపై గడ్డితో నిలబెడతారు. పోతు ఏనుగులు ఆడ ఏనుగులపై గల కామంతో చకచక వెళ్ళి గోతిలో పడి బందీ అయిపోతాయి. ఏనుగులను పట్టే విధానం అది. అర్థమైందండి? అందుకే ఎవరైనా మంచి తపస్సు గట్టిగా చేస్తుంటే ఇంద్రుడు ఏం చేస్తాడంటే రంభనో మేనకనో పంపిస్తాడు మన ముందు డ్యాన్స్ చేయడానికి. గోవిందో హరి, ఆ రోజుతో అన్నీ పోతాయి వాడివి. ఓకే, అందుకే అక్కడ వాడు చెప్పింది వాళ్ళ కళ్ళల్లో కూడా చూడొద్దని చెప్పి. కనుక వివేకవంతుడు స్త్రీని భోగ్య వస్తువుగా స్వీకరించరాదు. ఇది అనుభవించడానికి మాత్రం ఉపయోగపడుతుంది అనుకునే సంస్కృతి మానవుడు మగవాడిలో ఉండకూడదు. దురదృష్టవశాత్తు ఆ దేశాల్లో ఈ విధంగా వాళ్ళు చేయడము, ఆడవాళ్ళని హింసించడం జరుగుతుంది. సరే, వివేకశాలికి స్త్రీమూర్తి మృత్యుదేవత వంటిది. కాబట్టి ఆడదంటే పక్కన ఒక పాము ఉందని తెలుసుకోండి, తాచుపాము. అర్థమైందండి? స్త్రీని ఉంచుకున్నట్లయితే ఎంత బలవంతుడైనను ఏనుగు వలె ఇతరుల చేత పట్టుబడతాడు, పతితుడైపోతాడు. ఇవన్నీ యతులకి సన్యాసులకి చెప్పినవి. మనం సంసారాలందరూ దీన్ని అదే మనదానికి అప్లై చేసుకోకండి. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే అటువంటి ఆకర్షణ శక్తి కలిగినటువంటి స్త్రీ స్వరూపం ఆవిడ భర్త, కనీసం భర్త పట్ల మాత్రమే నిజాయితీతో ఆవిడ ఇదిగా ఉండాలి. అర్థమైందండి? దురదృష్టవశాత్తు భర్త మీదే వాళ్ళకి చాలా తేలిక భావం ఉంటుంది, వాడినే అవమానం చేయడం జరుగుతుంటుంది. మహాతల్లులు కొంతమంది కోపం వస్తే వాడిని చెంపకాయలు కూడా కొడతారట.
అంటే వాడు మొగుడనే జ్ఞానం కూడా లేదు దానికి. అట్లా అంటే తల్లిదండ్రుల పెంపకం ఆ విధంగా ఉంటుంది ఈరోజు. అర్థమైందా? ఒక మర్యాద, మన్నన, ఒక సభ్యత, సంస్కారం ఏమీ నేర్చుకోవట్లే. ఎందుకని సెల్ ఫోన్లు వచ్చింది, దానిలో తిప్పుకోవటం అదే ప్రపంచం. తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవట్లే. అయ్యా పిల్లలు ఉన్నారు, మీకు చెప్తున్నాను జాగ్రత్త. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ ఫోనుల్లోకి వెళ్ళి పంపించడం అలవాటు చేశారో మీరు ఖాళీ, మీరు ఖాళీ, ఇంకేం అనుమానం లేదు. ఆత్మహత్యలు చేసుకున్న పిల్లలు ఉన్నారయ్యా తండ్రి, ఇంకేం చెప్పను నీకు నేను. తర్వాత ఆ సెల్ ఫోన్ చూసి ఎవడో ఆటో డ్రైవర్ని ఆవిడ లవ్వాడి వాడు ఒకరోజు రమ్మంటే వాడు కారులో ఎక్కెళ్ళింది. ఇక్కడ మన దగ్గరే, ఇక్కడ జడ్చర్ల దగ్గరే ఎక్కడో జరిగింది అది. వెళితే వాడు తీసుకెళ్ళి రేపు చేయబోయాడు. ఊహించలా, ఎదురు తిరిగింది. పెనుగులాటలో ఒక బండ మించి దారి తలబగిలి చచ్చింది. 16 ఏళ్ల పిల్ల ఎంత బంగారు బొమ్మలాగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఆ కామం ఎటు తీసుకెళ్తుందో వాళ్ళకి తెలియట్లే. ఆడవాళ్ళకి కనపడింది, మెరుపుగా కనపడిందల్లా గొప్పదనుకుని వాడితో పాటు వాడు 30 ఏళ్ళ ఆటో డ్రైవరు, దీనికి 14 ఏళ్ళు వయసు. తండ్రి కొనిచ్చిన సెల్ ఫోన్ పట్టింది ఈ దరిద్రం. మీరు కొన్ని విషయాల్లో కఠినంగా ఉండకపోతే తండ్రులు అమ్మాయిలను చేయిదారిపోతారు. దయచేసి వినండి. ఎందుకంటే అమాయకత్వం అండి, చిన్నతనం, వాళ్ళకి తెలియదు, కనపడిందల్లా నిజం అని అనుకుంటారు. అందుకే 19 సంవత్సరాల వరకు, 13 నుంచి 19 సంవత్సరాల వరకు టీనేజ్. ఈ టీనేజ్లో పిల్లల్ని కాపాడుకోవాలి, లేకపోతే ప్రమాదం జరుగుతుంది. జీవితంలో చెయ్యరాని నష్టం జరుగుతుంది వాళ్ళకి, మనకి కూడా. అది తప్పుడు పని చేస్తే అవమానం మనకు కాదా అండి? చెప్పండి మీరు దయచేసి. ఎవరిని అంటారు? నీ బిడ్డ మొగుడు వాళ్ళు ఎవరిని అంటారు? ఏం పెంచావయ్యా నువ్వు అని అడుగుతారు. అవునా కాదా? నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి? లేదంటే కావాలి ఏడిచి గోల్ చేస్తే సెల్ ఫోన్ కొనిచ్చానని చెప్పు, అంతే. అంతకన్నా నువ్వు చేయగలిగిన లేదు. సో కొన్ని విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. దయచేసి వినండి. ఇది నేను గట్టిగా మాట్లాడుతున్నాను, ఎవరి మీద కోపం కాదు, హితోక్తులివి. ఆత్మవిమర్శ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి.
స్కూల్స్లో మేము ఇదే విషయం చెప్పేవాళ్ళం. అన్ని స్కూల్స్లో ఇట్లా ఆడపిల్లలు ఇట్లా జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే అది చిన్నతనం అండి. ఆకర్షణ ఏది కనపడితే దాంతో వెళ్ళిపోదామని అభిప్రాయం వస్తుంది. అది ప్రేమ కాదు, ఆకర్షణ. ఆ ప్రేమకి ఆకర్షణకి తేడా తెలియదు ఆ వయసులో. ఎవడో నాలుగు మంచి మాటలు చెప్తే వాడు వెనకాల వెళ్ళిపోతూ ఉంటారు. ప్రలోభం. అందువలన జీవితం దుర్భరం అయిపోతుంది వాళ్ళకి. ఇటు మొగుడికి కారు, అటు ఉంచుకున్నవాడు కాడు. వాడు 4 రోజులు వాడుకున్నాక వెళ్ళిపోతాడు వాడు. సత్య దాని జీవితంలో ఉన్నాడు వాడు. ఎందుకంటే వాడు తేనెటీగలాగా అక్కడక్కడ వాలుతూ ఉంటాడు. ఆ జ్ఞానం దీనికి లేదు, ఏం చేద్దాం? అందువలన తప్పు ఆలోచనలోకి, తప్పు ప్రవర్తనలోకి పోనివ్వకండి. తల్లిదండ్రులుగా మీ బాధ్యత చాలా గురుతరమైనటువంటి బాధ్యత అది.
ఓకే, నేను తప్పు చెప్తున్నాను అని అనుకుంటే నన్ను క్షమించండి, కానీ నేను మీరు, మీ కుటుంబము, మీ పిల్లలు అందరూ సంక్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఇటువంటి మాటలు చెప్పడం జరుగుతుంది. ఓకేనండి, సరే.